Malkajgiri parliament Kukatpally నియోజకవర్గంలోని వన్ సిటీ డిపార్ట్మెంట్ నాయకులు సన్నాహక సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కూకట్పల్లి నియోజకవర్గంలోని ఇందూన్ ఫార్చూన్ ఫీల్డ్ గార్డెన్ అపార్ట్మెంట్ మరియు మలేషియన్ టౌనిష్ అపార్ట్మెంట్లో వన్ సిటీ డిపార్ట్మెంట్ నాయకులు సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కూకట్పల్లి నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే చాలా అభివృద్ధి చేశాడు. నేను ఎంపీ అయిన తర్వాత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని కూకట్పల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అని అన్నారు. కారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అంటూ అపార్ట్మెంట్ వాసులను కోరారు. ఈ కార్యక్రమంలో మందాడి శ్రీనివాసరావు, వికాస్, రాణి, మీనా, నారాయణరెడ్డి, కాలనీ వాసులు, ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వస్తాయి, అవి ఇవి కూడా చేసుకునే బాధ్యత. మీరు అధైర్యపడకండి, గవర్నమెంట్ లేదు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చారో మీరు ఆ ప్రకారంగా నన్ను గెలిపించారు, ఆ బాధ్యత నాది. అధైర్యపడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ వస్తుంటుంది, పోతుంటుంది, దానికి భయపడాల్సిన ఎమ్మెల్యే కాదు. నేను ముప్పై సంవత్సరాలు రాజకీయంలో ఉన్నాను. పక్కకున్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే సిక్స్ ప్లస్ బ్రిడ్జ్ ఉంది, అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్లో దాన్ని ఎవరు పట్టించుకోకపోతే ఆ ఎనిమిదేళ్ళు.
మాట్లాడినా కూడా మీ అందరు కూడా ఎవరైతారు. నేను ఒకటే ఏంటంటే నా రిక్వెస్ట్ ఒకటే, నేను గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రజాక్షేత్రంలో ఉన్నా, ప్రజాసేవలో ఉన్నా, నేను ఈ పార్లమెంట్లో ఉండే వ్యక్తిని. మరి వేరే వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ కంటెస్ట్ చేయాలని చూస్తున్నారు. అది కాకుండా మీరు నేను ఇక్కడ ఉంటాను కాబట్టి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.